భద్రకాళీ రుద్రకాళీ మహాకాళీ, రక్తకణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తళ్ళు తళ్ళు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్రమండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్త బీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే. చండీ రూపంగా భూమిపై దిగిన దేవేవే. వేగం నిప్పులా పంచభూతాలపై అడుగు. నీ నామం జపిస్తే పోతాయి బాధలు వేగు.
వామపద నిలయం శ్మశానపు మాతే, వీరభక్తుడికి నీ మన్నే నీకే తాతే.
కపాల కుండలలో కరుణ పొంగుతుంది. కాళీ తల్లి సింహాసనం గర్జనతో దత్తరిల్లుతుంది.
ఆర్పిన గర్వమునే అగ్నిగా కాల్చేది, అతిక్రమించిన వాడిని భస్మమై చేసేది.
శివుని ఆరాధ్య రూపం నీవే కాళీ. శరణు అన్నవాడికి ఆశ్రయం ఇచ్చే తల్లి.
భద్రకాళీ రుద్రకాళీ మహాకాళీ, రక్తకణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తల్లు తల్లు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు.
భద్రకాళీ రుద్రకాళీ మహాకాళీ, రక్తకణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తళ్ళు తళ్ళు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్రమండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్త బీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే. చండీ రూపంగా భూమిపై దిగిన దేవేవే. వేగం నిప్పులా, పంచభూతాలపై అడుగు. నీ నామం జపిస్తే పోతాయి బాధలు బేగు.
వామపద నిలయం శ్మశానపు మాతే, వీరభక్తుడికి నీ మన్నే నీకే తాతే. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్రమండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్త బీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే. చండీ రూపంగా భూమిపై దిగిన దేవేవే. వేగం నిప్పులా, పంచభూతాలపై అడుగు. నీ నామం జపిస్తే పోతాయి బాధలు బేగు.
వామపద నిలయం శ్మశానపు మాతే, వీరభక్తుడికి నీ మన్నే.
తాతే.
కపాల కుండలలో కరుణ పొంగుతుంది. కాళీ తల్లి సింహాసనం గర్జనతో దత్తరిల్లుతుంది.
ఆర్పిన గర్వమునే అగ్నిగా కాల్చేది, అతిక్రమించిన వాడిని భస్మమై చేసేది.
శివుని ఆరాధ్య రూపం నీవే కాళీ. శరణు అన్నవాడికి ఆశ్రయం ఇచ్చే తల్లి.
భద్రకాళి, రుద్రకాళి, మహాకాళి, రక్త కణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తళ్ళు తళ్ళు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. భద్రకాళి, రుద్రకాళి, మహాకాళి, రక్తకణంతో రాసిన నీ చరిత్రే సాక్షి. అధ్యాత్మ జ్వాలతో పుడమి తళ్ళు తళ్ళు. అయ్యో శత్రువు చూస్తే గుండె జల్లు జల్లు. నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక. త్రినేత్ర మండలం తలలా జపమాల, అఘోర తాండవంలో కడతే శత్రుజాల.
రక్త బీజునికి ముక్తి ఇచ్చిన మహాశక్తి నీవే. చండీ రూపంగా భూమిపై దిగిన దేవేవే. వేగం నిప్పులా, పంచభూతాలపై అడుగు. నీ నామం జపిస్తే పోతాయి బాధలు బేగు.
వామపద నిలయం శ్మశానపు మాతే, వీరభక్తుడికి నీ మన్నే నీకే తాతే.
కపాల కుండలలో కరుణ పొంగుతుంది.
కాళీ తల్లి సింహాసనం.
నీలి అగ్ని రూపం, భయం నీ నడక, అష్టభుజ శక్తితో రక్షణ నీ పదక.
15వ తేదీ శుక్రవారం మహాకుంభాభిషేకం అయిన సందర్భంగా 16వ రోజు పండగ సందర్భంగా ఆ రోజు ప్రత్యేకంగా అభిషేకాలు, హోమాలు, అదేవిధంగా మళ్ళా మండల పూజ ఉంటారు. మన అమ్మవారి ఆలయానికి ఎక్కడి నుంచో వస్తుంటారు. అంటే ఎక్కడి నుంచో అంటే ఇతర రాష్ట్రాల నుంచి వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు అమ్మవారికి. ఇక మన అమ్మవారికి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం రాహుకాల అభిషేకాలు చేస్తారు. అలాగే శుక్రవారం ఆలయాన్ని కట్టించిన దాత, అంటే రీమోడలింగ్ చేసి మండపాన్ని కట్టించిన దాత ఆయనే మహాకుంభాభిషేకం చేశారు రెడ్డి గారు, హైదరాబాద్. ఆయన శుక్రవారం భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. మంగళవారం నుంచి ఇంకొక భక్తుడు, ఆయన తిరుపతి వాస్తవ్యులు. ఇక్కడ అమ్మవారికి పూర్తిగా విశ్వాసంతో ఆమెను నమ్మి మన బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఏమన్నా అమ్మవారికి మొరపెట్టి ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అంటే మన కష్టాల్లోనూ, ఇబ్బందులు, కోరికల్లో న్యాయము, ధర్మము, సత్యం ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇది నేను చెప్పేది కాదు, భక్తుల విశ్వాసము. శ్రీమాత్రే.
ఈరోజు శుక్రవారము. శక్తిమాతలకు చాలా ఇష్టకరమైనటువంటి మరియు ప్రీతికరమైనటువంటి మరియు శక్తి మాతలను పూజించేటువంటి భక్తులందరికి కూడా చాలా దివ్యకరమైనటువంటి రోజు ఈరోజు. అయితే మరియు ఈ యొక్క పుణ్య దినాన మన కాళహస్తికి సమీపాన ఉన్నటువంటి వేడాం దక్షిణ కాళికామాత అమ్మవారి యొక్క గుడి ప్రాంగణం నందు ఈరోజు ధూప ధూప నైవేద్యాలతో, మంగళహారతులతో అమ్మవారికి, అంటే దక్షిణ కాళీ అమ్మవారికి విశేష అలంకరణ నిర్వహించారు స్వామివారు. అయితే మరి ఈరోజు ఈ యొక్క గుడి ప్రాంగణం నందు మనం గమనించినట్లయితే ఇక్కడ డబ్బుకి వెనకాడకుండా దాతలు, అతి ముఖ్యంగా ఈ యొక్క గుడి కార్యనిర్వాహకులు మరియు గుడిని ధర్మకర్తలుగా వ్యవహరించేటువంటి వ్యక్తులు లాంటి శక్తులు లాంటి దైవాంశ సంభూతమైనటువంటి వ్యక్తులు ఈ యొక్క దక్షిణ కాళికా అమ్మవారి యొక్క గుడి ప్రాంగణం నందు మండపాన్ని ఖర్చుకు వెనకాడకుండా, డబ్బును లెక్క చేయకుండా అమ్మవారి యొక్క మండపాన్ని పునః నిర్మాణం చేయటమే కాకుండా ఆ యొక్క గుడి అంతర్భాగం నందు కూడా అన్ని అంతర్భాగం అంతయు కూడా దశ మహావిద్యలలో అమ్మవారు దశావతారాలుగా అంటే చండీ, మహాకాళి మరియు భువనేశ్వరి అమ్మవారి మరియు ఇంకా 9 రూపాలు దశావతార రూపంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క రూపాల యొక్క విగ్రహాలను ఈ యొక్క గుడి అంతరాలయం అంతయు కూడా చాలా నేత్రానందపూరితంగా ఇక్కడ నిర్వహించటము మరియు చెక్కటము ఏర్పాటు చేయటము మనము గమనించవచ్చు. అంతేకాకుండా ఈరోజు అమ్మవారికి విశేష అలంకరణ మరియు రాహుకాల ముహూర్త దీపం అయిన తర్వాత ఈ యొక్క గుడి ప్రాంగణం నందు అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో కూడా నేను పాలు పంచుకోవటము, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా నా యొక్క అదృష్టంగా, నా వరంగా నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహిమాన్వితమైనటువంటి దక్షిణ కాళికామాత అమ్మవారి యొక్క ఆలయాన్ని దర్శించి పునీతులు కాగలరని, ధర్మపరమైన మరియు న్యాయపరమైనటువంటి కోరికలు కోరుకున్నట్టయితే ఈ యొక్క గుడి ప్రాంగణం నందు అమ్మవారు ఖచ్చితంగా అటువంటి ధర్మపరమైన మరియు న్యాయపరమైనటువంటి నిస్వార్థపూరితమైనటువంటి కోరికలను ఖచ్చితంగా కూడా నెరవేరుస్తుంది అమ్మవారు. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు అనే సిద్ధాంత ధోరణితో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే అన్నదాన కార్యక్రమాన్ని ఈ యొక్క గుడి ప్రాంగణం నందు నిర్వహించటము నాకు మరియు ఈ యొక్క గుడి నిర్వాహకులందరూ కూడా చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఓం క్రీం కాళికాయై నమః.